ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము యెషయా గ్రంథము అరవయో అధ్యాయం మొదటి రెండు వచనాలు. మీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ మీ మీద ఉదయించును అని ఇక్కడ వాక్య భాగం మనకు తెలియపరుస్తుంది. అయితే దేవుడు మీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అంటున్నాడు అంటే ఇంతకు ముందు మనము చీకటిలోనే ఉన్నాము అని అర్థమవుతుంది. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారము, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండుడని వానితో చెప్పెను. అయితే మన ప్రభువు ఆయన లోకానికి వెలుగుగా, ఆ వెలుగు మనకు కూడా వచ్చి ఉన్నది, మీరు లెమ్ము అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ దినకాల సమయంలో మనము అంధకారంలో నుండి లేవాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అన్యులు అంధకారమైన మనస్సు గలవారై వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచూ ఉన్నారు. అయితే మనల్ని దేవుడు అంధకారంలో నుండి మీరు లేస్తే మీకు వెలుగు వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మొదటిగా మనము ఆదికాండము పన్నెండో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము అబ్రహాముతో దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అబ్రహాము యొక్క తండ్రి వారి కుటుంబీకులంతా కూడా ఇతర దేవతలను పూజించినట్లుగా మనము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తే వారందరూ కూడా ఆ నది అవతల ఇతర దేవతలను పూజించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు అబ్రహాముని ఆ విగ్రహములు విడిచి వెళ్ళుము అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ దినకాల సమయంలో దేవుడు మనల్ని కూడా మనలోనున్న విగ్రహాలను విడిచి వెళ్ళండి, అప్పుడు మీకు వెలుగు వస్తుందని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. విగ్రహము అంటే దేవుని కంటే దేనిని మనము ఎక్కువగా ప్రేమిస్తామో అది మన జీవితంలో ఒక విగ్రహం. అవి ఫోన్లైనా, బంగారమైనా, మనం వేసుకునే వస్త్రాలైనా, మన పిల్లలైనా, మన తల్లిదండ్రులైనా, మన భర్త అయినా, మన భార్య అయినా, ఎవరైనా విగ్రహములు విడిచిపెడితే దేవుడు వెలుగు వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నాడు.
రెండోదిగా మనం చూస్తే ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో అక్కడ కూడా యాకోబును ఈ దేశములో నుండి నువ్వు బయలుదేరి నువ్వు పుట్టిన దేశమునకు వెళ్ళుము అని యాకోబుతో దేవుడు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అబ్రహాము ఉన్న దేశంలో అతడు పగటి ఎండకును రాత్రి చలుకును నేను క్షీణించిపోతుని, నిద్ర నా కన్నులకు దూరమాయను అని యాకోబు మాట్లాడుతూ దేవుడు ఈ దేశంలో నుండి నువ్వు బయలుదేరి వెళ్ళుము అని దేవుడు యాకోబుతో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అయితే యాకోబు అక్కడ ఐహిక విచారాలు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యాకోబుతో దేవుడు ఐహిక విచారములను విడిచి వెళ్ళుము, నీకు వెలుగు వస్తుందని దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. మనము కూడా ఈ లోక సంబంధమైన ప్రతి ఒక్క ఐహిక విచారమును మనము ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడు మనకు వెలుగు కలుగుతుంది. మూడోదిగా మనం చూస్తే ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము దేవుడు యాకోబుతో నువ్వు బేతేలుకు వెళ్ళుము అని దేవుడు చెప్తే యాకోబు సుక్కోతుకు వెళ్ళి అక్కడ ఇండ్లు కట్టి పశువులకు పాకలు వేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అక్కడ యాకోబు దేవుని చిత్తాన్ని కాకుండా తన స్వచిత్తాన్ని జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ దినకాల సమయంలో దేవుడు మన స్వచిత్తాన్ని నువ్వు విడిచిపెట్టి వెళ్ళమంటూ ఉంటున్నాడు. అనేక చిత్తాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. స్వచిత్తం, ఇతరుల చిత్తం, సాతాను చిత్తం, దేవుని చిత్తం, ఇలాగ రకరకాల చిత్తాలు ఉన్నాయి. అయితే యాకోబు తన స్వచిత్తాన్ని విడిచిపెట్టి వెల్ వెళ్ళాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే మనము విగ్రహాలను విడిచిపెడతామో, అదేవిధంగా మనక ఐకిక విచారాలను విడిచిపెడతామో, మన స్వచిత్తాన్ని ఎప్పుడైతే మనం విడిచిపెడతామో అప్పుడు మాత్రమే మనకు వెలుగు వస్తుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అనేక మంది ఇలాంటి అంధకార సంబంధమైన వాటిలోనే ఉంటూ వారి జీవితాలను చీకటిలోనే అంధకారంలోనే ఉంచేసుకుంటున్నారు, కానీ వెలుగు రావాలని ఎవరు కూడా కోరుకోవట్లేదు. అయితే
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.